అందరికీ నమస్కారం అండి. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ, రంపచోడవరం నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సభ సంవత్సర శుభాకాంక్షలు అండి. నా పేరు మఠం విజయభాస్కర్. నేను రంపచోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షునిగా పార్టీ కోసం పనిచేస్తున్నాను. నా భార్య అయినటువంటి మిరియాల శిరీషదేవి గారు ఎమ్మెల్యే. ప్రజలు మంచి గొప్ప విజయాన్ని అందించారు. నేను ఈ సంవత్సరంలో గతాన్ని ఎన్నడూ లేని విధంగా కొత్తగా ఈరోజే నేను మీడియా ముందు మాట్లాడడం జరుగుతుంది. విషయం ఏమిటంటే, నేను కార్యకర్తగా పనిచేసే రోజులు ఎన్నో కష్టాలు పడ్డాం. కష్టాలు నష్టాలు అన్నీ చూసి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మా కష్టాన్ని చూసి టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే నియోజకవర్గ ప్రజలందరూ కూడా చిన్న వయసే చిన్న వయసైన మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించి పార్టీ మూడు ఉమ్మడి పార్టీ నాయకులందరూ కూడా పార్టీకి పనిచేసి మాకు ఎమ్మెల్యేగా శిరీషాదేవిని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మొన్న అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు కదండి, డోర్ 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 డెలివరీ బాబు నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడు. అనంతబాబుకి నేను ఒకటే చెబుతున్నాను, అనంతబాబు నేను నీకులాగా ఏ ఆఫీసర్ని బెదిరి బెదిరించలేదు, ఏ దళితుడిని చంపలేదు. అలాగే స్మగ్లింగ్ వ్యాపారాలు, రంగురాల వ్యాపారాలు కానీ, అలాగే టేకు గంజా వ్యాపారం నువ్వు చేసి గంజా వ్యాపారం ఎలా తెచ్చేవాడో నీకు తెలుసు, నాకు తెలుసు. నీ బొక్కలన్నీ నాకు తెలుసు కాబట్టే ఈరోజు నా భార్యను నేను ఎమ్మెల్యే నెగ్గించుకోగలిగాను. నువ్వు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే రాబోయే రోజుల్లో రంపచోడవరం నియోజక ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. అధికారిని బెదిరించేస్తున్నావని మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు రంపచోడవరం నియోజకవర్గంలో ఏ ఒక్క అధికారికి కూడా నేను ఈ రోజు వరకు నేను ఫోన్ చేసి మాట్లాడిన దాఖలాలు లేవు. అలాగే ఏ వైసీపీ కార్యకర్తకు కూడా మేము ఇబ్బంది పెట్టలేదు. ఎందుకనుకున్నావు? మా పార్టీ నియమ నిబంధనలతోటి ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మా చంద్రబాబు నాయుడు గారు మీ జగన్మోహన్ మోహన్ రెడ్డి లాగా పిచ్చోడు కాదు, అనుభవశాలి, అన్నీ తెలిసిన వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అడుగుజాడల్లో నడిచే మేము కార్యకర్తలుగా నీకులాగా అన్యాయాలు అక్రమాలు చేసుకుంటూ మేము ముందుకెళ్తే మా పార్టీ భూస్థాపితం అవుతుంది. కాబట్టి అలాంటివి చెయ్యకుండా ఈ ఆరు నెలలలో ఏ కార్యకర్తకు కూడా అదే వైసీపీ కార్యకర్తలకి, మీ కార్యకర్తలు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు గురి చేసినా, మీ అనుచరులు ఎన్నో ఇబ్బందులు గురి చేసినా అవన్నీ సంపుకొని ప్రతి ఒక్క ప్రజల్ని మేము కాపాడుకుంటూ ప్రతి ఒక్క సమస్య తీర్చుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. అలాంటిది నువ్వు మా మీద లేనిపోని నిందలు వేస్తున్నావు. ఉద్యోగాలు డబ్బులు తినేసాను అంటున్నావు. వాస్తవంగా ఉద్యోగాలు డబ్బులు కట్టడం వాస్తవం. అందులో ఫస్ట్ నష్టపోయింది నేను, నా కుటుంబం మాత్రమే. మధ్యవర్తి కట్టే డబ్బులు తినేశారు. అయినా సరే ఎలక్షన్లో నాకు ఎంత భూమి అయితే ఉందో ఆ భూమి మొత్తం అమ్మేసి అందరి డబ్బులు ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది వాళ్ళకి తెలుసు. ఆ డబ్బులు కట్టిన వాళ్ళు కూడా ఎవరు స్టేషన్కి వచ్చి కానీ కంప్లైంట్లు కట్ట పెట్టిన వాళ్ళు లేవు. ఎందుకంటే నేను వాళ్ళ డబ్బులు ఇచ్చేసాను. కావాలని మీరు పాత వాయిస్ రికార్డులు పట్టుకొచ్చి మీడియా ముందుకు వచ్చి ఎమ్మెల్యే మొగుడు అరాచకాలు ఇలా చేసేస్తున్నాడు అలా చేసేస్తున్నాడు లేనిపోని మీ ఉనికిని కాపాడుకోవడం కోసం మతి స్థిమితం లేకుండా అలా మాట్లాడుతున్నారు మీరిద్దరు. డమ్మీ లక్ష్మి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. నేను ఏ తప్పు చేయలేదు. మాకు ప్రజలు చిన్న వయసులో ఒక అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు అతి చిన్న వయసులో. నువ్వు డాను, ఏజెన్సీ పులి, ఇంకా చాలా చెప్పుకుంటూ తిరిగావు. ఏమైపోయింది రాజకీయం? ఇరవై ఇరవై వేల మెజార్టీతో నెగ్గుతానని మరి పెద్ద పగడతాలు పగిలేసావు. ఏమైపోయింది ఈరోజు? కుక్కలు కూడా ముంచూడవు, నీ పియ్యలు కూడా నీ వెనకాల లేరు. రాబోయే రోజుల్లో గన్మెన్లు కూడా తొలగిస్తారు. మీరు డమ్మీ లక్ష్మి గారు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడుకోండి. మేమేటో మాకు తెలుసు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు అనంతబాబు, నువ్వు తొందరలోనే జైలుకి వెళ్తావు, గుర్తు చేస్తున్నాను నీకు. అంటే నువ్వు మతి స్థిమితం లేకుండా ఎవరు పడితే వాళ్ళ దగ్గర మాట్లాడేస్తే ఇష్టం వచ్చినట్టు అయ్యో పాత వాయిస్ రికార్డులు తీసేసి పాత పెట్టేసి జనాలు నమ్మేస్తారని నువ్వు అనుకుంటున్నావు. రాష్ట్ర ప్రజలకి తెలుసు, అలాగే రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి తెలుసు శిరీషాదేవి గారు ఎలా పనిచేస్తున్నారు, విజయభాస్కర్ గారు ఎలా పనిచేస్తున్నారు. మొన్న ఏదో ఇద్దరు మీ మీ పార్టీ వాళ్ళకే ముందెప్పుడో ఉన్న వాళ్ళకి జెండాలు వేసేసి అందరూ వైసీపీలో జాయిన్ అయిపోతున్నారు, సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నాం. ఈ రోజు ఇరవై సంవత్సరాల నుంచి మా మూడు పంచాయతీలు సోమన్నపాలెం, భీమవరం, ఆ లోపల ఉన్న పంచాయతీలు ప్రజలు, గిరిజనులు, గిరిజనేతరులు ఎన్నో ఇబ్బందులు పడి ఇరవై సంవత్సరాలు బాధలు కష్టాలు పడి రోడ్డు కూడా చేయించలేదు నీ వెనకాల తిరిగిన. ఆ రోడ్డు ఎప్పుడైతే మేము మొదలెట్టామో మేము ఎవరికి అడగకపోయినా బాబు శిరీషమ్మ మేము మీ వెనకాల ఉంటాం అని ఈ రోజు రెండు వందల యాభై కుటుంబాలు మీ వైసీపీ పార్టీ నుండి మా టీడీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాయి. ఇది ఇది పరిపాలన అంటే. పది సంవత్సరాలు పరిపాలించావు, నీ నీ చేపల చెరువుకి వేసుకున్నావు రోడ్లు, నీ చేపల చెరువుకు కరెంటు పెట్టుకున్నావు. జనాల కష్టాలు ఏ రోజైనా నువ్వు చూసావా? రాజమండ్రిలో ఉంటావు, వైజాగ్లో ఉంటావు, లేకపోతే ఇంకెక్కడ ఎక్కడ ఉంటావు, కాకినాడ ఉంటావు, అక్కడ కూడా ఉంటావు. నీ ఆఫీస్ ఏమో ఎక్కడ ఉండేది? ఎల్లవరంలో ఉండేది. ఎమ్మెల్యే గారేమో నువ్వు నించోమంటే నించోవడం, కూర్చోమంటే కూర్చోవడం గతంలో. ఇది పరిస్థితి జనాలందరికీ తెలుసు. కాబట్టి నీకు సీపురు కొట్టతో కొట్టినట్టు శిరీషాదేవి గారికి తొమ్మిది వేల ఐదు వందలు మెజార్టీ అంటే గత గతంలో మా రాజేశ్వరక్క పోటీ చేసినప్పుడు యాభై వేలు మెజార్టీతో నెగ్గావు. ఆ యాభై వేలు తొమ్మిది వేలు అరవై వేలు మెజార్టీతో నెగ్గావు మేము. నేను మగవాడిని, ఈరోజు మీకు ధైర్యంగా నేను చెప్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో పిచ్చి పిచ్చి కూతలు కూస్తే మాత్రం పద్ధతిగా ఉండదు అనంతబాబు.
ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పద్ధతిగా ఉండు. నువ్వు పదకొండు మండలాల్లో నేనే టైగర్ అని చెప్పుకొని తిరిగావు, ఏమైంది? అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇరవై తొమ్మిదిలో కూడా నీ పార్టీ తుడిచి పెట్టుకోపోతుంది రంపచోడవరం నియోజకవర్గంలో. అది గుర్తెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండవలసిందిగా కోరుచున్నాను.
భాస్కర్ అన్న నాయకత్వం.